ఏంది అయ్యో గిది చూడు అయ్యో, చెక్కిచ్చిర్రు సరే, మరి తులం బంగారం ఏది? ఓ అయ్యా ఎవరైనా మంత్రి శ్రీధర్ బాబా, అయ్యో మంత్రిలోని కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసిన మంత్రి శ్రీధర్ బాబు, చెక్కులు సరే తులం బంగారం ఏడా? సోషల్ మీడియాలో నెటిజన్ల ప్రశ్న. ఏంది 1,00,000 చెక్కులతో పాటు తులం బంగారం ఇస్తామని ఎన్నికలలో జోరుగా ప్రచారం చేసిన కాంగ్రెస్. 100 అబద్ధాలు ఆడైనా సరే ఓ పెళ్లి చేయాలని పెద్దలు అంటుంటారు. నెల రోజులుగా రాష్ట్రంలో ఈ సామెతను ప్రతి అంశంలో పదే పదే చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలు, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఏ ఒక్కటే కూడా సరిగ్గా అమలు చేయడం లేదు. రైతు భరోసా, రుణమాఫీ, ఉద్యోగాల కల్పన వంటి అనేక అంశాలలో కూడా ఇదే జరిగింది. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి విషయంలో ఇదే జరుగుతున్నది. నెత్తిన జీలకర్ర బెల్లం ఒకటైతే, జీలకర్ర బెల్లంతో ఒకటైన జంటలకు అదే నెత్తి మీద శటకోపం పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇగో దీని గురించి మీరేమంటారు? ఓ అయ్యా ప్రశ్నిస్తే ప్రశ్నించద్దు అంటావు కదా, ఏమైంది మరి తులం బంగారం? తులం బంగారం కాకులు ఎత్తుకపోయినా, గద్దలు ఎత్తుకపోయినా, డేగలు ఎత్తుకపోయినా, పిచ్చుకలు ఎత్తుకపోయినా, కుక్కలు ఎత్తుకపోయినా, లేకపోతే మీ దాంట్లో ఉన్న ఎవరన్నా ఎత్తుకపోయిరా మాకు చెప్పుర్రి. ఏమైంది తులం బంగారం పరిస్థితి ఏంది? యావత్తు తెలంగాణ సమాజం అడుగుతున్నది. ఇప్పుడు పెళ్లి వేండు చెక్కులు పంచినావు సరే, ఈ చెక్కులోకే తులం బంగారం ఏది అంటున్నది. మా తులం బంగారం వాటా ఏడవైంది అంటున్నారు తెలంగాణకు సంబంధించి. తెలంగాణ ఆడబిడ్డలు అంటే కాంగ్రెస్ పార్టీకి ఎంత ప్రేమో ఇక చూడుర్రి. అంత వలకబోసుడే, ఉత్తముచ్చటే. కనతలి బువ్వ పెట్టనోడట పిన్నతలికట ఏదో చీరనో జాగి ఏవో కొనుకొచ్చిన అంటారు కదా, అట్లా ఏదో సామెత బరాబరి గుర్తత్తలేదు కానీ గట్టనే ఉన్నది ఇలా పరిస్థితి. తెలంగాణ సమాజానికి సంబంధించి అసలు మేము అలవి కాని హామీలు ఇచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం, ఏట్లో రాయి ఇస్తాం కూట్లో రాయి ఇస్తాం, ఏంది ఇది, ఎడవైంది ఇది? ఓ అయ్యా సీదరయ్యా, మీ సారేమో దావోస్ పోయిండు, నువ్వు IT మంత్రివి, నువ్వు గీడేం చేస్తాను అసలు నాకు అర్థం కాదు. ఓ కొడుకా, ఏమైంది తులం బంగారం ఏడమైంది స్వామి? చెప్పరాదే జరా, తులం బంగారం ఎట్లా? నా తెలంగాణ ఆడబిడ్డలంటే నీకు అంత చిన్న సులుక? కేసీఆర్ ప్రభుత్వం గిట్ల అనగానే గట్లిచ్చింది, మరి మీ తులం బంగారం ఏది? మీ అయ్యో నేనేం ఆ మేనిఫెస్టో పెట్టలే, నేనేం కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకోలే, నేను ఎమ్మెల్యేగా పోటీ చేయలే, ఓ మంత్రి కాదు ఏది కాదు. నేనేమంటున్నా అంటే ఈయన మినిస్టరు, ఇక్కడ ఓ తల్లి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసిర్రు, మరి తులం బంగారం ఇవ్వాలి కదా, తులం బంగారం ఏది? అరే సింపుల్ లాజిక్ బాయ్. ఇప్పుడు నా చెల్లైనా నాకైనా ఎవరైనా కూడా మన ఇళ్లలో పెళ్ళైనప్పుడు ఆడబిడ్డ పెళ్ళికి కాంగ్రెస్ పార్టీ ఏమన్నదంటే కళ్యాణ లక్ష్మి చెక్కిచ్చి తులం బంగారం ఇస్తాను. మరి తులం బంగారం ఏమైంది? క్వశ్చనే కదా, తులం బంగారం ఏమైంది? Note this point అధ్యక్ష. తులం బంగారం ఏడవైంది అధ్యక్ష? అలవి కాని హామీలు ఏది నెరవేరది. నేను చెప్తున్నా, పండుగ పూట చెప్తున్నా, వీళ్ళు ఇచ్చే హామీలకు సంబంధించి వీళ్ళకే సరిపోవు, వాళ్ళ తన్నులాట వాళ్ళ కుమ్ములాటనే జరిగేది. ఇక తెలంగాణ ప్రజలకు న్యాయం చేసి తెలంగాణ ప్రజలు నిజంగా తెలంగాణ ప్రజలరా మీకోసం మేము ఇంత చేస్తున్నామని అంటారా? వీళ్ళ వల్ల అవుతుందా? మీరు అనుకుంటున్నారేమో కానీ ఏం చేయలేరు వీళ్ళు.
ఖచ్చితంగా చెప్తున్నా తెలంగాణ ప్రజలారా, వీళ్ళు కేవలం ఏంది అంటే ఏదో మసిబూసి మారేడుకాయ చేసిర్రు. మరి మా అక్కలు అడుగుతున్నారు, ఈరోజు మా సోషల్ మీడియా వారియర్స్ అడుగుతున్నారు, మా తెలంగాణ సమాజం అడుగుతున్నది, మీరు ఇంకా చైతన్యవంతులు కావాలి. నేనేమంటున్నా అంటే సోషల్ ఎవ్వరు ప్రతి ఒక్కరు ప్రశ్నించడం స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా ప్రశ్నించండి. మీకున్న Facebook, Insta, Twitter, share it, ఇంకేముంటాయి, ట్విట్టర్, ఇంకేమైనా యాప్లు ఉంటే అన్నిట్లో కూడా మీ యొక్క గొంతుకను వినిపించండి. మీరు ఖచ్చితంగా కూడా ప్రశ్నించాలి, ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాలి. ఈ బంగారం ఎవరింట్లో ఉన్నది? ఎవరో కామెంట్ పెడతారు, ఒకసారి కామెంట్ అడుగుతారు, ఎవరి ఇంట్లో ఉన్నది బంగారం అంటే ఎవరో ఇంట్లో ఉన్నదని చెప్తారు, ఓ మంత్రి ఇంట్లో ఉన్నదట. ఇక చూసిర్రా, ఇది ఏడబోయింది అనేది తెలంగాణ సమాజానికి తెలియజేయాలి. ఇప్పుడు అదే మా బాపు ఉంటే, మా కేసీఆర్ బాపు ఉంటే గిట్లుండనా, ఈ పాటికి కళ్యాణ లక్ష్మి చిటుక్కు అని పడేది. మా కేసీఆర్ బాపు ఉంటే 24 గంటల కరెంట్ ఉండేది. మా కేసీఆర్ బాపు ఉంటే ఈ రోజులల్లా ఎంత మంచిగుండు, జలకళతోని నీళ్లతోని మంచిగా ఉండేది. అదే కేసీఆర్ బాపు ఉంటే అన్ని రకాల పథకాలు కూడా వచ్చేది కదా. కేసీఆర్ బాపు లేకపోయేసరికి పరిస్థితి ఇట్లయిపోయింది. బాపు నువ్వు ఏడున్నావు మళ్ళీ రావాలని కూడా నేను అన్నందుకు చాలామంది అంటున్నారు కదా, రేపు భవిష్యత్తులో ఇదే జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది కూడా చెప్పే ప్రయత్నం అయితే నేను చెప్తున్నా. అందుకే కేసీఆర్ అనే వ్యక్తి ఎందుకు అవసరం అనేది కూడా చెప్తున్నా. అప్పుడు ప్రశ్నించినావు కదా అన్న, ఇప్పుడేంది పూర్తి స్థాయిలో భజన లేదు లేదు, అప్పుడు ప్రశ్నించినా ఇప్పుడు ప్రశ్నిస్తున్నా. ఆడ ప్రభుత్వం మారింది, మీరు ఈక్వేషన్స్ చేంజ్ కావద్దు, నేను కరెక్టే ఉన్నా, మీరు చేంజ్ కావద్దు. నేనేమంటున్నానంటే కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలు మార్పు మార్పు పేరుతోనే మన్నుపాలు చేసిళ్ళు. ఈరోజు ఏం జరిగింది అనేది కూడా చూసే పరిస్థితి. ఇక ఆయన దగ్గరనే ఉన్నది. ఎట్లాగా ఆ మంత్రి చేతులకే రైతు బంధు పైసలన్నీ పోయినాయి, ఇప్పుడు బంగారం కూడా ఆయన చేతులకే పోయిందట. బా ఇట్లా చైతన్యవంతంగా ఇది నేను కోరుకున్న మీలో నుంచి, తెలంగాణ సమాజం, తెలంగాణ యువత నుంచి నేను కోరుకున్న సంతోషకరమైన తృప్తినిచ్చే అంశం. మీరు పోరాటం చేయాలి, మీరు పోరాటం చేస్తూనే ఉండాలి. ఇగో మా ఆడబిడ్డలకి ఏడవైందో తులం బంగారం. అక్క తులం బంగారం ఇయ్యమని చెప్పాక తులం బంగారం అన్నారు, ఏడవైంది తులం బంగారం. అన్నీ ఏది కాదు. లాస్ట్కి ఏమంటారు తెలుసా, మొన్న ఒక డైలాగ్ వేసిండు రేవంత్ రెడ్డి, మేమేంది బంగారు పల్లెలు అన్నారు, బంగారు కంచాలు, బంగారు బిందెలు అనుకొని వచ్చినాం, ఇక్కడ అన్ని కుండలు మట్టి పిల్లలే ఉన్నాయి, ఏం చేయాలన్నారు. రేపు పొద్దుగాల ఏమంటారు తెలుసా, తెలంగాణ రాష్ట్రం ఏదో చేద్దాం అనుకున్నాం, కానీ వీళ్ళు ఏంది మా వాళ్ళే నాకు సపోర్ట్ చేయలే, ఇక నేను ఏం చేయలేకపోతున్నా అనేది అంటారు. చూడు అదే జరుగుతుంది.